దేవుణ్ణి ప్రేమిస్తూ ప్రార్థన చేస్తూ ఉన్నాడట. పౌలు గారు అంటాడు గలతీ సంఘముతో, క్రీస్తు యొక్క స్వరూపం మీ యందు కనపడే వరకు నాకు ప్రసవ వేదన కలుగుతున్నది అంటాడు. అంటే క్రీస్తు స్వరూపం మీలో ఏర్పడాలంటే, మీ ముఖం మరింత మెరుగుగా ఉండాలంటే అద్దాన్ని నిరంతరం తుడుస్తూ ఉండాలి ముఖం కాపాడాలంటే. దేవునికి స్తోత్రం చెప్పండి. అద్దం పక్కన పెట్టేసామనుకోండి ఏమైపోద్ది అద్దము? అమ్మ చెప్పండి ఏమైపోద్ది? మన ముఖం చూసుకున్నప్పుడు ముఖం నిండా మచ్చలే కాబట్టి ముఖం మంచిగానే ఉంటది. మచ్చలు ఎక్కడున్నా చెప్పండి? అద్దం మీద ఉన్నాయి కాబట్టి అలాగే కాపాడతాయి. ఇప్పుడు క్రీస్తు ప్రభు కూడా నీ ముఖమును అద్దం వలె చూడాలని ఆశపడతా ఉన్నాడు. ఎలా చూడాలని? అద్దం వల్ల నీ ముఖం ఉంటే ఆయన వచ్చి నీ ముఖంలో చూసినప్పుడు ఎవరి ముఖం కాపాడాలి ఆయనకి? ఆయన ముఖం కాపాడాలి. ఎవరి ముఖంలో? మన ముఖంలో. మరి అలా కనపడాలంటే నువ్వు ప్రార్థనాత్మ కలిగి ఉండాలి. దేవునికి స్తోత్రం. నేను ఇందాకే చెప్పాను మీకు, దేవుని ప్రేమించడం అంటే ఏంటయ్యా అని అంటే కనుక ఆయనకి ఇష్టమైంది మనము, ఆయనకి ఇష్టమైంది ఏంటి? మొట్టమొదటి ప్రార్థన చేయడం. ఏంటమ్మా? ప్రార్థన చేయడం. మరి ప్రార్థన చేస్తున్నాం మనం. మీరు ఆలోచించండి, ఎంతమంది ప్రార్థన ఆత్మ కలిగిన వారే ఉన్నారు. ప్రార్థనలో మనం బలపరచబడే వారమై ఉన్నాము. ప్రార్థన అంటే ఏంటంటే దేవునితో మరి మాట్లాడుతున్నామా?
మాట్లాడాలి.
చెప్పండి చెప్పండి, మాట్లాడుతున్నామా? మాట్లాడేవాడు తక్కువ అయిపోతున్నాం. మాట్లాడాలి, ప్రతి సమస్యను దేవునితో మాట్లాడాలి ప్రియులారా. ప్రతి ఇబ్బందిని గురించి దేవునికి చెప్పాలి. మనము చెప్పినప్పుడు ఆయన అంటాడు, అమ్మా మీ ముఖం పక్కన కొద్దిగా మచ్చ ఉంది, దాన్ని శుభ్రంగా తుడిచేసుకో, ఎవరో ముఖం మీద చేసుకో, ఎందుకంటే మీకు లేదు ఆయన చెప్తాడు కదండి. ఇలాగ మన పరిస్థితులన్నీ కూడా సరి చేసుకోవడానికి దేవుడు సహాయం చేస్తాడు. ఇప్పుడు ఆయన ప్రేమించేవారినట ఆయన ఏం చేస్తాడు? ఈ మాట మర్చిపోకూడదు. ఏం చేస్తాడు ఆయన? నువ్వు ఆస్తికి కర్తగా అవ్వాలంటే నువ్వేం చేయాలి? ఆయనతో ప్రార్థన చేయాలి, మాట్లాడాలి, నిరంతరం ఈ సహవాసంలో నీవు ఉంటూ ఉండాలి. దేవునికి స్తోత్ర. ఇప్పుడు ఆ సహవాసంలో ఉన్నాడు ఎవరైనా దానియేలు గారు. ఇప్పుడు చదవమ్మా దానియేలు గ్రంథంలో ఏముంది అక్కడ?
అనేక గొప్ప దానములిచ్చి అప్పుడు రాజు దానియేలును బహుగా హెచ్చించి,
అప్పుడు రాజు దానియేలును ఎలా హెచ్చించాడట? బహుగా, కొంచెం కాదండి, బహుగా హెచ్చించాడట. అంతేకాదు,
అనేక గొప్ప దానములిచ్చి
అనేక గొప్ప దానములిచ్చి అతనిని బబులోను సంస్థానం అంతటి మీదను అధిపతిగాను బబులోను జ్ఞానులందరిలో ప్రధానునిగాను నియమించెను.
అతనిని బబులోను సంస్థానమంతటి మీద అధిపతిగాను, బబులోను జ్ఞానులందరిలో ప్రధానునిగాను నియమించెను. అంతటా దానియేలు రాజునొద్ద మనవి చేసుకొనగా, రాజు షద్రకు మేషాకు అబేద్నెగో వారిని బబులోను సంస్థానం మీద
అంతట దానియేలు రాజునొద్ద మనవి చేసుకొనగా షద్రకు మేషాకు అబేద్నెగో వారిని కూడా మీరు గమనించాలి ప్రియులారా, దానియేలు చేసిన గొప్ప పని చూడండి. దానియేలు దేవునితో ప్రార్థనలో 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 ఉంటే దేవుడు దానియేలుని ఎంతగా హెచ్చించాడట?
బహుగా
బహుగా హెచ్చించాడట. నా ప్రభు మిమ్మల్ని బహుగా హెచ్చించును గాక.
ఆమేన్.
ఆరోగ్య విషయంలో.